చేపల వృత్తిపై ఆధారపడే వారికి ఏదైతుందో ఇవాళ చెరువులు కుంటలు ఏ గ్రామ పరిధిలో ఉన్నా కానీ ఏదైతుందో ఆ చెరువులు కుంటలపై ఆధిపత్యం ఏదైతున్నదో ఇవాళ స్థానిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు ఉండే విధంగా, అంటే ఏదైతుందో వేలం పద్ధతి కాకుండా స్థానికంగా ఉండేటువంటి మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి ఏదైతుందో ఆ చెరువులు కుంటల్లో చేపలు పెంచుకోవటానికి అవకాశం కల్పింపజేయబడే విధంగా ఇలా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఆ చెరువు పరిధిలో చేప పెంపొందించుకోవడానికి చేప నారు కూడా పోయడం జరుగుతుంది. అట్లాగే గీత వృత్తికి సంబంధించి వీళ్ళ గీతా కార్మికులు ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా పూర్తిగా మరి ఈ కళ్ళు గీతపై ఆధారపడి జీవితం కొనసాగిస్తారు. కాబట్టి ఏ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక తాటి చెట్టే కానీ ఈత చెట్టే కానీ ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక గీతా పారిశ్రామిక సహకార సంఘానికి కేటాయింపు చేయబడే విధంగా గీతా పారిశ్రామిక సహకార సంఘాలకు ఏదైతుందో ఈ కళ్ళు విక్రయ కేంద్రాలు గతంలో ఏదైతుందో వేలం పద్ధతి ఉంటుండే ఒకప్పుడు. ఆ వేలం పద్ధతి రద్దు చేసి గీతా పారిశ్రామిక సహకార సంఘాలు కేటాయింపు చేయబడే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే దీని వల్ల ఏమవుతుంది అంటే కుల వృత్తులకు ఒక విధమైనటువంటి ఒక రక్షణ లభిస్తుంది. ఇది ప్రధానంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక విధానం చెప్పంటున్నారు. ఈ విధానంతో అటు గీతా కార్మికులే కానీ ఇటు మత్స్య కార్మికులు, గంగపుత్రులు, ముత్యాసోదరులకు అందరికీ కూడా ఇలా వృత్తిపరంగా రక్షణ లభిస్తుందని చెప్పండి. అట్లా ఏదైతుందో నేత కార్మికులు కూడా ఈ సహకార సంఘాల ద్వారా నూలు సబ్సిడీ ఇచ్చి వారిని ఆదుకోవడానికి కొరకు కూడా మరి ప్రభుత్వం చర్యలు చేపట్టే అవకాశం ఉంది. మరి శాలి వాహనులు, కుమ్మరులు ఏదైతుందో వారికి సంబంధించి వీళ్ళ విశ్వబ్రాహ్మణులు కానీ ఎవరు కానీ చెప్పంటూ నేను కుల వృత్తుల వారికి అందరికీ కూడా ప్రభుత్వం అండగా నిలబడే విధంగా ఆ వృత్తిపై వారికి ఆధిపత్యం కలిగే విధంగా కొనసాగింపబడే విధంగా ఏదైతుందో మరి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత ప్రభుత్వమే కానీ ఈ ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించడానికి ఇలా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
ఇవాళ ఈ రాయికల్ మండలం ఆలూరు గ్రామానికి సంబంధించినటువంటి ఒక మత్స్య కార్మికులు వారు ఏదైతుందో సహకార సంఘం ఏర్పాటు చేయగలిగినట్టయితే ఆ గ్రామ పరిధిలో ఒక చెరువు కుంటలు మరి వారు చేపలు పెంచుకునడానికి అవకాశం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా కూడా చేప నారు పోసుకోవడానికి మరి అవకాశం లభిస్తుంది. తప్పకుండా ఇవాళ మీ ఆలూరు గ్రామానికి చెందినటువంటి ఒక ఈ మత్స్య పారిశ్రామిక చేపల వృత్తిపై ఆధారపడేటువంటి ముచ్చిరాజు సోదరులు ఇక్కడ మన ఆలూరులో ఉన్నది ఏదైతుందో ముచ్చిరాజు సోదరులు ఉన్నారు. వారికి ఏదైతుందో మరి సహకార సంఘం ఏర్పాటు కావాల్సినటువంటి ఒక ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రభుత్వ నిబంధనల మేరకు ఏదైతుందో తప్పకుండా ఈ సొసైటీ ఏర్పాటు చేయబడటానికి నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు తగు మరి సహాయ సహకారాలు అందింపజేయడం జరుగుతుందని చెప్పని మనం.